సింహరాశి వారు పౌర్ణమి రోజున ఈ చిన్న పనిని చేయండి. ఇంకా ఈ నెలంతా కూడా మీకు బాగా కలిసి వస్తుంది, ఎలాంటి ఇబ్బంది ఉండదు. అలానే కాకుండా ఏంటంటే కనుక 4 వైపుల నుంచి కూడా అండి డబ్బు దూసుకురావడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారం అని చెప్పొచ్చు. మనకేంటంటే డిసెంబర్ 4వ తేదీన పౌర్ణమి రాబోతుంది కదా, అందుకే మీరు ఏంటంటే కనుక ఈ చిన్న పనిని చేయటం వల్ల మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. చాలా వరకు కూడా ఏంటంటే కనుక ఈ సింహరాశి వారికి అండి నరదిష్టి అనేది విపరీతంగా ఉంటుందండి. వీళ్ళు ఏంటంటే కనుక కొంతమంది అండి కావాలని వీరిని ఇబ్బంది పెడుతూ ఉంటారు. సింహరాశి వారు ఏంటంటే కనుక సింహంలాగా గర్జిస్తూ ఉంటారు. చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. చాలా మంచి వ్యక్తులని చెప్పొచ్చు. ప్రతి ఒక్కరికి కూడా అండి వీరికి తోచిన సహాయం అనేది వీరు చేస్తూ ఉంటారు. ఎవరైనా ఆపదలో ఉంటే ఆదుకునే రకం ఈ సింహరాశి వారు. అలానే కాకుండా ఏంటంటే కనుక నరదిష్టి వల్ల చాలా సఫర్ అవుతున్నారు కదా, నరదిష్టి పోవాలన్నా, నరదిష్టి నుంచి వీరు బయటపడాలన్నా, అలానే కాకుండా మీ జీవితం బాగుండాలన్నా, మీకు బాగా కలిసి రావాలన్నా సరేనండి, ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చేసుకుంటే మీకు చక్కగా ఉంటుంది, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. పౌర్ణమి రోజు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, సాయంత్రం సంధ్యా సమయం అంటే 5:30 దాటిపోయిన తర్వాత నుంచి మొదలుకొని మనం గమనించుకుంటే రాత్రి 12 లోపండి మీరు ఈ పనిని చేసుకోవడం వల్ల ఏంటంటే కనుక మీ నరదిష్టి పోతుంది. అంతా పోతుందని మనం చెప్పట్లేదు, కానీ మీకేంటంటే నరదిష్టి నుంచి విముక్తి అనేది ఖచ్చితంగా కలుగుతుందన్నమాట. అందుకే మీరు ఏంటంటే కనుక ముఖ్యంగా అండి గల్లులుప్పు ఉంటుంది కదా, గల్లులుప్పు అంటే మీ అందరికీ తెలిసిందే కదండి, రాళ్ళ ఉప్పు, రాక్ సాల్ట్ అంటాం మనము, అది తీసుకోండి. అలా తీసేసుకున్న తర్వాత దాంట్లో ఏంటంటే కనుక ఆవగింజలు ఉంటాయి కదండి, మన ఇళ్ళల్లో ఆవాలు మనం పోపు వేసుకుంటాం, ఆవాలను తీసుకోండి. అవన్నీ తీసుకోవాలంటే కనుక చిటికెడు, ఒక స్పూన్ అంతా కల్లులుప్పు, రాళ్ళ ఉప్పు, రాక్ సాల్ట్ తీసుకుంటే మీరు ఏంటంటే కనుక ఒక చిటికెడన్ని ఆవాలు తీసుకొని ఎడమ చేతిలో పట్టుకోండి. అలా పట్టుకొని మీరు ఏంటంటే కనుక చక్కగా అండి తల చుట్టూదా 11 సార్లు తిప్పండి. అలా తిప్పిన తర్వాత ఆ ఉప్పు ఆవాలను ఏంటంటే కనుక మీరు ఒక పక్కకండి, అంటే అందరూ తొక్కేలాగా కాకుండా ఎవరు తొక్కకుండా ఒక సైడ్కి బజాట్లో పోసేయండి, సరిపోతుంది. లేదంటే ఏదైనా ఒక చెట్టు మొదట్లో పోసేస్తే నరదిష్టి మొత్తం పోతుందన్నమాట అండి.